నంగునూరు మండలం నార్మెట్టలో 300 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ నంగునూరు మండలంలోని నార్మెట్టలో గల ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని సందర్శించి ఫ్యాక్టరీ నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం ఉద్యానవన శాఖ, ఆయిల్ ఫెడ్, రెవెన్యూ, విద్యుత్, R&B, Panchayati Raj, engineering శాఖల అధికారులతో సమావేశం నిర్వహించి త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవ కార్యక్రమం ఉన్నందున ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని సూచించారు. టెంపరరీ హెలీప్యాడ్ నిర్మించాలని, బుడ్రాయి నుంచి నంగునూరు వరకు రోడ్డుకు ఇరువైపులా చిన్న చెట్ల పొట్లను తొలగించి క్లియర్ చేయాలన్నారు. ఫ్యాక్టరీ అప్రోచ్ రోడ్డు, ఫ్యాక్టరీ లోపల రోడ్ల నిర్మాణం పూర్తి చేయాలన్నారు. ఫ్యాక్టరీల భూమిని చదును చేసి రోడ్డు వెంట మొక్కలు నాటాలని, బహిరంగ సభ ఏర్పాటు, వాహనాల పార్కింగ్ ఏర్పాటు, ప్రోటోకాల్ ప్రకారం అతిథుల ఆహ్వానం, స్టేజ్ డెకరేషన్, స్క్రీన్లను ఏర్పాటు చేసి ఆయిల్ ఫామ్ రైతుల విజయగాథలు, ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణంపైన వీడియోల ప్రదర్శన, నిరంతర విద్యుత్ సరఫరా, వీఐపీలకు సభకు వచ్చేలకు వసతులు తదితర అన్ని ఏర్పాట్లు పక్కాగా చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ గరిమా అగర్వాల్, జిల్లా ఉద్యానవన అధికారి Suvarna, oil fed manager Sudhakar Reddy, palm oil manager Srikanth, జిల్లా వ్యవసాయ అధికారిని Swaroopa, SE electricity, EE Panchayati Raj Srinivas Reddy, R&B DE, Nangunur tahsildar తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లాలో నర్మెట్ట విలేజ్, నంగునూరు మండలంలో మనకు ఆయిల్ ఫెడ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు పామ్ ఆయిల్కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీని నిర్మిస్తున్నారు. ఇది 300 కోట్ల ఎస్టిమేషన్తో రన్ అవుతుంది. డైలీ వీళ్ళకి 740 మెట్రిక్ టన్స్ కెపాసిటీ రన్ అవుతుంది అన్నమాట. కాబట్టి దీనికోసం హానరబుల్ సీఎం గారు త్వరలో ఇనాగ్రేట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా మేము ఇక్కడ పర్యవేక్షించడం కోసం నేను, JC local bodies, horticulture officer and oil fed authorities and other engineering departments కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సో షార్ట్లీ ఒక 1 వీక్ 10 డేస్లో ఇక్కడ ఇనాగ్రేషన్ స్టార్ట్ చేస్తారు.